Sorakaya Kofta Curry అండి. మరి కోఫ్తా కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సొరకాయ తురుము అరకప్పు, బ్రెడ్ పౌడర్ రెండు టేబుల్ స్పూన్లు, శనగపిండి మూడు టేబుల్ స్పూన్లు, జీడిపప్పు ఇరవై గ్రాములు, మసాలా దినుసులు కొద్దిగా, పచ్చిమిర్చి పేస్ట్ ఒక టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, ఉల్లిపాయ ఒకటి, టొమాటోలు రెండు, ఎండుమిరపకాయలు రెండు, ఉప్పు తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా. వేసేయండి ఆయిల్.
ఇప్పుడు కోఫ్తా మిక్చర్ కలుపుకుందామండి.
ఓకే,
ఫస్ట్ శనగపిండి అండి, two teaspoons bread powder అండి, సొరకాయ తురుమండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్ అండి, ఉప్పు దీనికి సరిపడండి,
శనగపిండి, ఓకే, అంతేనా?
అంతేనండి. ఇప్పుడు వీటిని మిక్స్ చేసుకొని కోఫ్తాలా చేసుకోవాలండి.
ఓకే ఓకే ఓకే. అండ్ దీనికి వాటర్ అక్కర్లేదేమో కదా?
అంటే ఇది వస్తే సరిపోతే పర్లేదండి, ఆల్రెడీ సొరకాయ వాటర్ ఉంటుంది కాబట్టి
అంటే మనకు సొరకాయ, అవును, అదేమైనా కొంచెం డ్రై అయినట్టు అనిపిస్తే ఊరికి తడి చేసుకుంటే సరిపోతుంది.
అనిపిస్తే జస్ట్ అంతేనండి.
ఓకే
కొంచెం ఆయిల్ చేతికి రాసుకొని చేస్తేనండి మనకి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే, నీట్గా వస్తాయి. ఓకే ఓకే. సో ఇంకా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసేసుకోవటమే.
ఆ షేప్లో చేసేసుకోవచ్చండి.
ఓకే, ఈ నూనె కూడా బాగా హీట్ అయినట్టుంది, వేద్దామా ఇవి?
వేసేద్దామండి.
ఓకే, సో ఇవి మనకి కొంచెం మంచి కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవడమే.
కొంచెం golden brown, light golden brown వస్తే చాలండి.
అండ్ సొర సిమ్లోనే ఉందండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. అంతకుముందు ఇప్పుడు ఈ పేస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలండి మనం. ఈ పేస్ట్ కండి జీడిపప్పు, ఎండుమిర్చి, హోల్ గరం మసాలా, ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ కలిపి ఫస్ట్ వాటర్లో బాయిల్ చేసుకోవాలండి. కొంచెం ఆ పచ్చిదనం పోయేదాకా బాయిల్ చేసి మిక్సీకి వేసుకుంటే ఇలా పేస్ట్ రెడీ అవుతుంది.
ఓకే ఓకే. సో అయితే మనకి కోఫ్తాకి మనకి ఆ మసాలా అంటే గ్రేవీ కావాలి కాబట్టి ఇదనమాట.
గ్రేవీ అండి ఇది రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట.
ఓకే, కొంచెం ఆయిల్ కావాలి కదా, ఇది వేయినా కొంచెం.
కొంచెం ఆయిల్ వేయచ్చండి. పేస్ట్ వేసేయాలండి. ఆయిల్ కూడా మనకి హీట్ అయింది కదా,
ఓకే, అవునా,
చాలు తీసేసి.
తీసేయచ్చా?
అందులో సరిపడా వేసుకున్నాం కదా సాల్ట్, దీనికి కూడా సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
అవునా, ఓకే,
చూద్దామండి.
చూడండి ఇలా పెట్టేసి పెట్టేసి.
ఇప్పుడు చూడండి ఆయిల్ కూడా ఇలాగ పెట్టిన, ఇప్పుడు ఆయిల్ కూడా సైడ్కి వచ్చింది, వేసేయండి.
అవునవును, కోఫ్తా వేసేనా? ఓకే,
జస్ట్ ఒక టూ మినిట్స్ అయితే చాలండి. అది దానికి పట్టేస్తే ఆ కోఫ్తాస్కి కర్రీ is రెడీ అనమాట.
కోఫ్తాకి తీసేసుకో. Very nice.
Ready అండి, ఇంకా ready to serve.
Ready ready to serve. Very nice.
Geetha garu ready అండి.
Okay, ready, very nice.
Yes.
చూసారు కదండి, వేడి వేడిగా Sorakaya Kofta Curry రెడీ అయిపోయింది.